Hello everyone, welcome back to our channel. ఎలా చదువుతున్నారండి ఎగ్జామ్కి? బాగా చదువుతున్నారా? బాగా చదవండి. ఈ వీడియోలో ఏమంటే కరెంట్ అఫైర్స్కి సంబంధించిన కొన్ని ఇంపార్టెంట్ అయితే నేను ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను. సో ఇది నాతో పాటు మీకు కూడా revision లాగా ఉంటుంది. ఇంకా కొత్తవి ఏమన్నా నాకు నేను చెప్తూ ఉంటే తెలియని వాళ్ళు ఉంటే కొత్తగా నేర్చుకున్నట్టు కూడా ఉంటుంది కదా. సో అందుకని ఈ వీడియో అయితే నేను షేర్ చేస్తున్నాను. మీకు ఈ వీడియో కనుక యూస్ఫుల్ అనిపిస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ అయితే నేను ఆగస్ట్ మంత్కి సంబంధించిన కొన్ని important current affairs అయితే ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను. ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి 109 రకాల కొత్త వంగడాల్ని ప్రధానమంత్రి మోడీ గారు అయితే ఆవిష్కరించారు. దీన్ని ICAR అంటే భారత వ్యవసాయ పరిశోధక మండలి అభివృద్ధి చేసింది. 61 రకాల పంటలకి 109 రకాల కొత్త వంగడాలను అయితే అభివృద్ధి చేసింది. గుర్తుంచుకోండి, 109 రకాల కొత్త వంగడాల్ని ప్రధానమంత్రి మోడీ గారు ఆవిష్కరించారు. దీన్ని ICAR భారత వ్యవసాయ పరిశోధక మండలి అభివృద్ధి చేసింది. 61 రకాల పంటలకు 109 రకాల కొత్త వంగడాలను అయితే అభివృద్ధి చేసింది. ఇదైతే ఫస్ట్ క్వశ్చన్. తర్వాత దానికి సంబంధించి దానికి రిలేటెడ్ క్వశ్చన్ అనమాట. ఈ 109 రకాల కొత్త వంగడాలలో ఒకటి పూసా గౌరవ్ అనే ఒక వంగడాన్ని కూడా ఇందులో ఉందన్నమాట. దీన్ని అభివృద్ధి చేసింది భారత వ్యవసాయ పరిశోధక మండలి శాస్త్రవేత్త అయిన డాక్టర్ జంగ్ బహదూర్ సింగ్ అనే శాస్త్రవేత్త అయితే రూపొందించారు. ఇదేంటంటే మెత్తని చపాతీలకి అలాగే రుచికరమైన పాస్తా తయారీకి ఉపయోగించే వంగడం అనమాట. పేరు గుర్తుంచుకోండి, పూసా గౌరవ్. దీన్ని సృష్టించిన శాస్త్రవేత్త పేరు డాక్టర్ జంగ్ బహదూర్ సింగ్. తర్వాత ఐక్యరాజ్య సమితి శాశ్వత ప్రతినిధిగా పర్వతనేని హరీష్ గారు అయితే ఎన్నికయ్యారు. ఐక్యరాజ్య సమితి శాశ్వత ప్రతినిధిగా పర్వతనేని హరీష్ గారు అయితే ఎన్నికయ్యారు. తర్వాత భారతదేశము, ఇజ్రాయెల్ దేశము ఈ రెండు కలిపి IIT మద్రాస్లో కొత్త నీటి సాంకేతిక కేంద్రాన్ని అయితే ప్రారంభించాయి. భారతదేశము అలాగే ఇజ్రాయెల్ దేశము కలిపి IIT మద్రాస్లో కొత్త నీటి సాంకేతిక కేంద్రాన్ని అయితే ప్రారంభించాయి. పేరు గుర్తుంచుకోండి. ఈ IITకి సంబంధించిన ఏ క్వశ్చన్ వచ్చినా సరే చాలా జాగ్రత్తగా చదవండి. అలాగే ఇటీవల దృష్టి లోపం ఉన్న వాళ్ళకి బ్రెయిలీ లిపిలో ఉన్న డెబిట్ కార్డును అయితే ప్రారంభించారు. ఏ బ్యాంక్ ప్రారంభించింది అంటే పంజాబ్ నేషనల్ బ్యాంక్. బ్రెయిలీ లిపిలో ఉన్న డెబిట్ కార్డ్ని ప్రారంభించిన బ్యాంక్ పేరు వచ్చేసి పంజాబ్ నేషనల్ బ్యాంక్. అలాగే భారత క్యాబినెట్ సెక్రటరీగా నియమితులైన వారి పేరు టివి సోమనాథన్. భారత క్యాబినెట్ సెక్రటరీ టివి సోమనాథన్. అలాగే భారత హోమ్ సెక్రటరీగా నియమితులైన వారి పేరు గోవింద్ మోహన్. భారత హోమ్ సెక్రటరీగా నియమితులైన వారి పేరు గోవింద్ మోహన్. అలాగే భారతదేశంకి అంటే భారతదేశ యుఎస్ఏకి భారతదేశ కొత్త రాయబారిగా ప్రస్తుతం ఉన్న భారత విదేశాంగ శాఖ కార్యదర్శి అయిన వినయ్ మోహన్ క్వాత్రా యుఎస్ఏకి భారత రాయబారిగా ఉన్నారనమాట, వినయ్ మోహన్ క్వాత్రా. తర్వాత వచ్చేసి రైజ్ యాక్సిలేటర్ ఏ దేశాల మధ్య ఉంది అంటే రైజ్ యాక్సిలేటర్ అనేది ఇండియా, ఆస్ట్రేలియా దేశాల మధ్య ఉంది. తర్వాత అన్వర్ ఇబ్రహీం ఇటీవల భారతదేశానికి వచ్చారు. అతను ఏ దేశానికి చెందినవారు? అన్వర్ ఇబ్రహీం మలేషియాకి చెందినవారు. ఆ తర్వాత ఏ దేశానికి జాతీయ పక్షిగా బాల్డ్ ఈగల్ పేరు పెట్టారు అంటే యుఎస్ఏ. యుఎస్ఏ దేశానికి చెందిన జాతీయ పక్షిగా బాల్డ్ ఈగల్ అయితే పేరైతే పెట్టారు. నెక్స్ట్ వచ్చి ఇటీవల ఎవరి స్మారకార్థం 100 సంవత్సరాల సందర్భంగా కాయిన్ని విడుదల చేశారు అంటే ఎం కరుణానిధి. గుర్తుంచుకోండి. ఎవరిని స్మరించుకునేందుకు ఇటీవల 100 సంవత్సరాల కాయిన్ని విడుదల చేశారు అంటే ఎం కరుణానిధి. తర్వాత అనుష్క రోబోట్ అనేది వార్తల్లో ఉందన్నమాట. సో ఈ అనుష్క రోబోట్ అనేది ఉత్తరప్రదేశ్ మొదటి హ్యూమనాయిడ్ రోబోట్, గుర్తుంచుకోండి. ఉత్తరప్రదేశ్కి చెందిన రోబోట్. ఈ రోబోట్ని గజియాబాద్లోని Krishna Institute of Engineering and Technology లో 5 విద్యార్థులు కలిసి ఈ డంప్ యార్డ్లో ఉన్న భాగాలతో తక్కువ బడ్జెట్తో ఈ హ్యూమనాయిడ్ రోబోట్ని అయితే ఆవిష్కరించారు. దాని పేరు అనుష్క. ఈ హ్యూమనాయిడ్ రోబోట్ అనుష్క యొక్క ప్రత్యేకత ఏంటి అంటే ఇంటెలిజెన్స్ భాగంలో వేద సూత్రాల నుండి ప్రేరణ పొందింది. తర్వాత బీట్ హార్టింగ్ని కలిగి ఉన్న భారత్ మొదటి రోబోట్, బీట్ హార్టింగ్ని కలిగి ఉన్న భారత మొదటి రోబోట్ ఏంటి అంటే అనుష్క రోబోట్. తర్వాత ఈ అనుష్క రోబోట్ అనేది 61 భాషలలో సమాచారం అయితే ఇవ్వగలదు. 50 రకాల హ్యాండ్ గెస్చర్స్ కూడా ఇది చేయగలదు అనమాట. 61 భాషల్లో సమాచారం ఇవ్వగలదు. 50 రకాల హ్యాండ్ గెస్చర్స్ని కూడా ఇది చేయగలదు. పేరు గుర్తుంచుకోండి, అనుష్క రోబోట్. ఇది యూపీకి చెందింది. ఎవరు అభివృద్ధి చేశారంటే Krishna Institute of Engineering and Technology విద్యార్థులు కలిసి అభివృద్ధి చేశారు. దీనికైన ఖర్చు ఎంత అంటే $2,400, గుర్తుంచుకోండి. ఆ తర్వాత యంగ్ ఇండియా పేరుతో స్పోర్ట్స్ యూనివర్సిటీని ప్రారంభించనున్న రాష్ట్రం ఏంటి అంటే తెలంగాణ. యంగ్ ఇండియా పేరుతో స్పోర్ట్స్ యూనివర్సిటీని ప్రారంభించనున్న రాష్ట్రం ఏది అంటే తెలంగాణ. ఇందాక నేను చెప్పాను కదా, రైజ్ యాక్సిలేటర్ అనేది ఇండియా ఆస్ట్రేలియాల మధ్య ఉన్నదని. సో ఈ రైజ్ యాక్సిలేటర్ ప్రోగ్రామ్ దేనికి సంబంధించింది అని అడిగితే స్టార్టప్ల అభివృద్ధికి సంబంధించింది. తర్వాత విద్యుత్ మంత్రిత్వ శాఖ ఏ పోర్టల్ని ప్రారంభించింది? విద్యుత్ మంత్రిత్వ శాఖ ఏ పోర్టల్ని ప్రారంభించిందంటే ప్రాంప్ట్, PROMPT. పేరు గుర్తుంచుకోండి, PROMPT, prompt. పారా ఒలింపిక్స్ గేమ్స్లో భారత బృందం యొక్క చెఫ్ డి మిషన్గా ఎవరు నియమితులయ్యారు అని అంటే సత్యప్రకాష్. సత్యప్రకాష్ అనే పేరైతే గుర్తుంచుకోండి. తర్వాత World Humanitarian Day observed in August 19th world humanitarian day దీన్ని ఫస్ట్ స్టార్ట్ చేసింది ఎప్పుడు అంటే 2003లో స్టార్ట్ చేశారు. హ్యూమానిటేరియన్ డే యొక్క థీమ్ ఏంటి అని అంటే act for humanity. Act for humanity themes కూడా గుర్తుంచుకోండి. తర్వాత చంద్రుని దక్షిణ ధ్రువంపై చంద్రయాన్ 3 ల్యాండింగ్ అయిన 1వ వార్షికోత్సవ సందర్భంగా ఒక ఈ మ్యాగజైన్ అయితే స్టార్ట్ చేశారు. ఈ మ్యాగజైన్ పేరు అయితే స్వప్నోకి ఉడాన్. ఈ మ్యాగజైన్ పేరు వచ్చేసి స్వప్నోకి ఉడాన్. తర్వాత సుభద్ర పథకాన్ని ఏ రాష్ట్రంలో అమలు చేశారు అని అంటే ఒరిస్సా. సుభద్ర పథకాన్ని ఏ రాష్ట్రంలో అమలు చేశారు అంటే ఒరిస్సా. తర్వాత ఏ బ్యాంక్ ఇటీవల మహిళల కోసం అన్ని సేవింగ్స్ బ్యాంక్ను ప్రారంభించింది అంటే బంధన్ బ్యాంక్. మహిళల కోసం సేవింగ్స్ బ్యాంక్ను ప్రారంభించింది బంధన్ బ్యాంక్. నెక్స్ట్ వచ్చి ఇటీవల సూసైడ్ డ్రోన్ పేరుతో ఏ దేశం ప్రయోగాలు చేసింది? సూసైడ్ డ్రోన్ అనే పేరుతో ఏ దేశం ప్రయోగాలు చేసింది అంటే ఉత్తర కొరియా. నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ 2020లో భాగంగా సప్నోకి ఉడాన్ ఈ మ్యాగజైన్ని ఏ సంస్థ ప్రారంభించింది అని అంటే National Council of Education and Research Training, NCERT. గుర్తుంచుకొని, నేను ఇందాక చెప్పాను కదా, చంద్రుని దక్షిణ ధ్రువంపై చంద్రయాన్ 3 ల్యాండ్ అయిన సందర్భంలో 1వ వార్షికోత్సవానికి సంబంధించిన ఈ మ్యాగజైన్ పేరు వచ్చేసి స్వప్నోకి ఉడాన్. ఈ స్వప్నోకి ఉడాన్ని ప్రారంభించిన సంస్థ వచ్చేసి NCERT. తర్వాత నోవా స్పేస్ సంస్థ నివేదిక ప్రకారం అంతరిక్ష రంగంలో భారత్ ఎన్నో స్థానంలో ఉంది అంటే 8వ స్థానంలో ఉంది. తర్వాత ఇజ్రాయెల్తో సరిహద్దు కలిగిన దేశాలు ఏమేమి ఉన్నాయంటే లెబనోన్, జోర్డాన్, ఈజిప్ట్, సిరియా. 4 దేశాలు ఉన్నాయి, గుర్తుంచుకోండి. ఇజ్రాయెల్తో సరిహద్దు కలిగిన దేశాలు ఏమేమి ఉన్నాయంటే లెబనోన్, జోర్డాన్, ఈజిప్ట్, సిరియా. ఈ 4 దేశాలు అయితే గుర్తుంచుకోండి. ఆస్ట్రేలియా ప్రభుత్వం ఉద్యోగుల వ్యక్తిగత జీవిత సంరక్షణకు రైట్ టు డిస్కనెక్ట్ పేరిట కొత్త చట్టాన్ని అమలులోకి తెచ్చింది. రైట్ టు డిస్కనెక్ట్ అనేది కొత్త చట్టాన్ని అయితే ఆస్ట్రేలియా ప్రభుత్వం అయితే అమల్లోనికి తెచ్చింది.
నెక్స్ట్ వచ్చి కొత్త బయో E3 policy విడుదల చేయబడింది. E3 అంటే ఏంటో గుర్తుంచుకోండి. కొత్తగా బయో E3 policy అయితే విడుదల చేయబడింది. ఇందులో E3 అంటే ఏంటంటే economy, employment, environment. Economy, employment, environment అని అయితే గుర్తుంచుకోండి. తర్వాత కొత్తగా యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ అయితే స్టార్ట్ అయిందనమాట. ఈ యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్కి సంబంధించిన ఒక 3 పాయింట్స్ అయితే గుర్తుంచుకోండి. ఈ పథకం అనేది 1 ఏప్రిల్ 2025 నుండి అమలు కాబడుతుంది. 2024 కాదండి, 2025 నుంచి ఇది అమల్లోకి వస్తుందన్నమాట. ఏకీకృత పెన్షన్ పథకం ప్రతి ఒక్కరికి కాదు, NPS are UPS తప్పనిసరిగా అమలు చేయబడుతుంది ఏకీకృత పెన్షన్ పథకం అన్నమాట. ఇంకొకటి ఏంటంటే యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్కి సంబంధించి మరణించిన సందర్భంలో పెన్షన్ కుటుంబంకి అందుకునే పెన్షన్లో 50% పొందుతారు. వాళ్ళు ఎంతైతే పెన్షన్ తీసుకున్నారో దాంట్లో 50% అయితే పొందుతారు. తర్వాత 10 సంవత్సరాల సర్వీస్ తర్వాత ప్రభుత్వ ఉద్యోగులకు పదవి విరమణ తర్వాత నెలకు 10,000 అందిస్తారనమాట. 10 సంవత్సరాల తర్వాత, ఆప్షన్స్ అయితే గుర్తుంచుకోండి. 10 సంవత్సరాల తర్వాత ప్రభుత్వ ఉద్యోగులకు పదవి విరమణ, 10 సంవత్సరాల తర్వాత ప్రభుత్వ ఉద్యోగులకు పదవి విరమణ తర్వాత నెలకు 10,000 అయితే అందిస్తారు. ఇది యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్. నెక్స్ట్ వచ్చి ఇటీవల అగ్నిపర్వతం విస్ఫోటనంతో వార్తల్లో నిలిచిన రెక్టాన్స్ ద్వీపకల్పం ఏ దేశంలో ఉంది? రెక్టాన్స్ ద్వీపకల్పం ఏ దేశంలో ఉంది అని అంటే ఐస్లాండ్లో ఉంది. దీన్ దయాళ్ స్పర్శ యోజన దేనికి సంబంధించింది? దీన్ దయాళ్ స్పర్శ యోజన దేనికి సంబంధించింది? ఫిలాటి. గుర్తుంచుకోండి, ఫిలాటి. ఇటీవల వార్తల్లో నిలిచిన నాసా మాగెల్లాస్ మిషన్ దేనికి సంబంధించింది? ఇటీవల వార్తల్లో నిలిచిన నాసా మాగెల్లాస్ మిషన్ దేనికి సంబంధించిందంటే వీనస్ ఉపరితలాన్ని అన్వేషించడం కోసం దానికి సంబంధించింది. వీనస్ ఉపరితలాన్ని అన్వేషించడానికి పేరు గుర్తుంచుకోండి, మాగెల్లాస్ మిషన్. మాగెల్లాస్ మిషన్ అనేది వీనస్ ఉపరితలాన్ని అన్వేషించడం కోసం. అంతర్జాతీయ ఎయిర్ షో మొదటి ఎడిషన్లో పాల్గొనేందుకు సారంగ్ హెలికాప్టర్లో IAF బృందం అయితే ఈజిప్ట్కి బయలుదేరింది. గుర్తుంచుకోండి, సారంగ్ హెలికాప్టర్లో అంతర్జాతీయ ఎయిర్ షో మొదటి ఎడిషన్లో పాల్గొనేందుకు ఈజిప్ట్కి బయలుదేరింది. ఏ హెలికాప్టర్లో అంటే సారంగ్ హెలికాప్టర్లో.
నెక్స్ట్ ఐఐటీస్ రిలేటెడ్ న్యూస్ అయితే గుర్తుంచుకోండి. ఐఐటి మద్రాస్ వచ్చి ఎడ్యూ స్వాస్థ్, IIT Madras edu Swasth. IIT Bombay chip imager, IIT Bombay chip imager. IIT Delhi వచ్చి DD Robocon, DD Robocon, Delhi DD Robocon గుర్తుంచుకోండి. హైదరాబాద్ వచ్చేసి డిజిపిన్, హైదరాబాద్ వచ్చి డిజిపిన్. మద్రాస్ ఏమో ఎడ్యూ స్వాస్థ్, బాంబే ఏమో చిప్ ఇమేజర్, ఢిల్లీ వచ్చేసి డిడి రోబోకాన్, హైదరాబాద్ వచ్చేసి డిజిపిన్. అన్ని పంటలకు కనీస మద్దతు ధర ఎంఎస్పితో కొనుగోలు చేయనున్న మొదటి రాష్ట్రం హర్యానా. అన్ని పంటలకు కనీస మద్దతుతో ఎంఎస్పితో కొనుగోలు చేయనున్న మొదటి రాష్ట్రం వచ్చేసి హర్యానా. IT శాఖ అమలు చేస్తున్న 3 పథకాలు విలీనం చేసి కొత్త పథకం అయితే కేంద్రం తీసుకొచ్చింది. దాని పేరు వచ్చేసి విజ్ఞాన్ ధార. IT శాఖ అమలు చేస్తున్న 3 పథకాలు విలీనం చేసి కొత్త పథకం అయితే అమల్లోకి తీసుకొచ్చింది. అదేంటి అంటే విజ్ఞాన్ ధార. ఇవైతే పార్ట్ 1 అండి, ఆగస్ట్ మంత్కి సంబంధించి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి. Thank you for watching.